నా పేరు వెంకటేశ్వర్లు. నాగార్జునగుంటలో ఎస్టీఎస్ కేసు కింద నమోదైంది మన టౌన్ స్టేషన్లో. ఆ టౌన్ స్టేషన్లో కేసు నమోదవుతుందిరా అని రవీంద్ర అనే కానిస్టేబుల్ పోలీస్ ఆయన ఈ అమౌంట్ వాళ్ళు హాస్పిటల్ ఖర్చుకి వాటికి అడిగారు. దానికోసం తెచ్చుకోమని చెప్పి నేను డబ్బులు సెటిల్మెంట్ ఏదో ఒకటి మాట్లాడానని చెప్పి ఫోన్ చేశాను. ఆ డబ్బులు తెచ్చుకోవాలని నేను మాట్లాడతాను, దానికోసం ఎంతో కొంత తెచ్చుకొని ముందు మాట్లాడుకుందాం అని చెప్పి పోలీసు వాళ్ళు కూడా సహకరించారు. ఆ వాయిస్ కాసం సైదా అనే అబ్బాయిది కాదు, నేను మాట్లాడి గతం 5 నెలల క్రితం ఉంది నేను మాట్లాడింది. ఆ రోజు కేసు అవుద్దని చెప్పి ఆ రవీంద్రనాథ్ సార్కి మాట్లాడించాను. ఇచ్చిన దాంట్లో ఎట్టొకటి పెద్ద మనిషి చేసుకుని మాట్లాడాను అని చెప్పి నేను ఆ వాయిస్ నాదే మాట్లాడి సెటిల్మెంట్ చేయాలని చెప్పి నేను ఒక ఆడ 10,000 ఉండే తీసుకొస్తున్నాను, వేరే చోట 10,000 రావాలా, దానికోసం ఆగి ఉన్నాను, వేరే ఊర్లో ఉన్నాను, సాయంత్రం 7:00 వస్తానని చెప్పాను. వాయి దానికోసం కాసం సైదాకి పోలీసులకి డబ్బులకు సంబంధం లేదు సార్. దానికి వాళ్ళు ఆస్తి వాటికి డబ్బులు అడిగారు, దానికోసం ఇదే మాట్లాడాం. కానీ ఈ ఇతనికి కాసం సైదా రౌడీ షీటర్కి దానికి ఈ వాయిస్కి సంబంధం లేదు.